నా పేరు కె సావిత్రి. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను.
ఆ, సావిత్రి, చాలా పద్యాలు నేర్చుకున్నావు కదా, ఎన్ని పద్యాలు నేర్చుకుని ఉంటావు?
ఒక అరవై పైన సార్.
అరవై పైగా పద్యాలు నేర్చుకున్నావు. సావిత్రి అరవై పైగా పద్యాలు నేర్చుకుంది. అందులో కొన్ని పద్యాలు మనకు వినిపిస్తుంది. ముందుగా తొండము నేకదంతమును.
తొండమునే కదంతమును తోరపు బజ్జై వామాస్తమున్ మెండుగమ్రోయు గజ్జలును మెల్లని చూపులు మందహాసమున్ కొండొక బుజ్జు రూపమును కోరిన విద్యలకెల్లా మజ్జయ్యుండెడి పార్వతీ తనయ యోయ్ గణాధిప నీకు మృక్కెదన్.
అంబ నవాంబుజోజ్వల.
అంబ నవాంబుజోజ్వల కనాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్త వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విశ్రుత విహారి నన్ కృపజూడు భారతి.
అటజనికాంచె.
అటజనికాంచె భూమిశ్రుడంబర చుంబి శిరస్సర జరీపటల ముహుర్ముహుర్లుట తబంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ ఘటక జడత్కరణం కరకంపిత సాలము శేతశైలమున్.
తెలివి ఒకింత లేనియడ.
తెలివి ఒకింత లేని ఎడ తృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసి తినంచు గర్వితమతిన్ విహరించి తిందొల్లి ఇప్పుడు ఉజ్వల మతులైన పండితుల సన్నిధి నించుగా బోధశాలినై తెలియని వాడనై మలగితిం గతమయ్య నితాంత గర్వమున్.
తూనిగలాడే.
తూనిగలాడే దోయనిది దూరపు మ్రోత జనించే బంతులై కానబడెన్ బలాకములు కప్ప ఎలుంగు చెలంగు నిశ్చల స్థానములందు కుందముతుదం కృకలాసము నుంచి నింగికయ్యాననమైతే భూమిరథ మంగములం భరించ పిచ్చుకల్.
పానీయంబులు త్రావుచును.
పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ వాచించుచున్ ఆసలీలా నిద్రాదులు సేయుచున్ తిరుగుచున్ లక్ష్మించుచున్ సంతత శ్రీ నారాయణ పాదపద్మయుగలి చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వమున్ బోవరా.
ఆదరమొప్ప మృక్కిడుదు.
ఆదరమొప్ప మృక్కిడుదు నద్రిసా నద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికా చేదికి మంజువాదికి అశేష జగజ్జన నందవేదికి మోదక కాదికి సమద మూషిక సాదికి సుప్రసాదికి.
శంభు జటాటవీతట.
శంభు జటాటవీతట విశంకట విస్ఫుట దివ్యవాహిని శమ్మద నడ్గల ప్రభవ శోభి తరంగద భంగ భంగ సంరంభ విజృంభమాన దరహాస భువంగమనాద లీలా మాజృంభనమప్ప నిన్ను మజ చేర్చుని తింతు మదంబ భారతి.
శారద నీరదయందు.
శారద నీరదేందు గణసార పటీరమరాల మల్లికాహార తుషార ఫేన రచితా జలకాశ మనీష కుంద మందార సుధాపయోధి సతతా మనసా మరవాహిని శుభాకారతను నిన్ను బతికార్నగ నన్నడు కల్గు భారతి.
చదువది ఎంత గల్గిన
చదువది ఎంత గల్గిన రసజ్ఞత నించుక చాలకున్నను ఆ చదువు నిరర్ధకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరచ్చటం పదునగ మంచి కూర నలపాకము చేసిననైనా అందు నింపదవడ నొప్పు లేక రుచి పుట్టగనే చింతయ్య భాస్కర.
ఆపదకైన బంధుజనము
ఆపదకైన బంధుజనము అక్కరదీచుదనంబు రోగమున్ బాపగజాలం ఔషధము పాపముక్తిని జయ పుత్రుడి గోపమడంచు తెలివి బుధకోటికి మచ్చదగు విద్య దేన సంతాపము చూడలేని దయ దైవవశంబున గాని గల్గునే.
విద్య నిగూఢ గుప్తమగు విత్తము
విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్ విద్య సస్సు భోగకరి విద్య గురుండు విదేశ బంధుడిన్ విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబులేదలన్ విద్యను పాల పూజితం విద్య నెరుంగని వాడు మచ్చుడే.
తొలుత నవిఘ్నమస్తనుచు
తొలుతన విఘ్నమస్తనచు దూర్జటి నందన నీకు మృక్కెదన్ ఫలితము సేయుమయ్య నిన్ను ప్రార్థన చేసెద నేకదంత నావలపటి చేతి గంటమున వాక్కుననెప్పుడు బాయకుండుమి తలపున నిన్ను వేడద దైవ గణాధిప లోకనాయక.
తల్లి నిన్ను దళంచి
తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతంబూనితిన్ నీవు నా ఇల్లంబందున నిలిచి జృంభనముగా నృత్య సుశబ్దంబు శోభిల్లంబల్కుము నాదు వాక్కునన్ సంప్రీతి జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన.
నుతజల పూరితంబులగు నూతులు నూరిటి కంటే
నుతజల పూరితంబులగు నూతులు నూరిటి కంటే సూనృత వ్రత యొక్క బావి మేలు మరి బావులు నూరిటి కంటే యొక్క తత్క్రతువది మేలు తత్క్రతు శతంబున కంటే సుతుండు మేలు తత్సుత శతకంబున కంటే నొక సూనృత వాక్యము మేలు సోడగన్.
ధర సింహాసనమై
ధర సింహాసనమై నభంబు గొడుగై తద్దేవతలు మృత్యులై పరమామ్నాయములెల్ల బందిగణమై బ్రహ్మాండమాగారమై సిరి భార్యామణియై విరించి కొడుకై శ్రీగంగ సత్పుత్రియై వరుసన్ నీ గణరాజ సంభు నిజమై వర్ధిల్లు నారాయణ.
రాజుల్ మత్తులు
రాజుల్ మత్తులు వారి సేవ నరక ప్రాయంబు వారి చునంబోజాక్షి చతురంతయాన తురగీభూషాదులాత్మవ్యదా బీజంబు దదపేక్ష జాలు మరి తృప్తి పొంది జ్ఞానలక్ష్మి జాగ్రత్త పరిణామము దయతో శ్రీకాళహస్తీశ్వర.
రంగధరాతి భంగ
రంగధరాతి భంగ ఖగరాజ రంగ విపత్పరంపరోత్తుంగ తమప్పతంగ తడిశోషితరంగ దయాంతరంగ సత్సంగ ధరాత్మజాహృదయ సారసభృంగ నిశాచరాబ్జ మాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
పవి పుష్పంబగు
పవి పుష్పంబగున్ అగ్ని మంచగున్ అకూపారంబు భూమి స్థలంబు శత్రుండది మిత్రుడు విషము దివ్యాహారము ఎన్నగా అవనీ మండవి లోపలన్ శివ శివేత్యాభాష నోలాశికిన్ శివ నీ నామమే సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర.
అరిగెడు కాలమెవ్వరికి
అరిగెడు కాలమెవ్వరికి నాపగు శక్యము కాదు, ముందుగా నరిగిన కాలమున్ మరలనందుకు సాధ్యము కాదు. దైవమేకరని విధించును అటుల కర్మమే సాగునటంద్రు పెద్దలందరూ పురుష ప్రయత్నమున తోత్పడు దైవమటంద్రు కొందరు.
అమ్మల గన్నయమ్మ
అమ్మలగ అన్నయమ్మ ముగురమ్మల మూలపు తమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబున నుండడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
బాగుంది, చాలా బాగుంది. చూడండి, అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబున నుండెడి అమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు. మహత్వము, కవిత్వము, పటుత్వము, సంపదలు ఇవన్నీ నీకు ఇస్తుంది. ఎవరు? అమ్మ ఇస్తుంది. అందుకోసం ఏంటంటే నిరంతరం మన ప్రయత్నం మనం చేయాలి. చాలా బాగా చదివావు, ఇంకా బాగా చదవాలి, ఇంకా ఎక్కువ పద్యాలు నేర్చుకోవాలి. చాలా బాగుంది, మంచిది, శుభం.